దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. Emmaus Institute of Theology Bible College నుండి మీకు శుభములు తెలియపరుస్తూ ఉన్నాం. మనము ఆదికాండం 12వ అధ్యాయం నుండి 50వ అధ్యాయం వరకు ఉన్న ప్రాముఖ్యమైన నలుగురు భక్తుల యొక్క చరిత్రను మనం తెలుసుకుంటున్నాము. అబ్రహాముని గురించి మనం ఇంతకు ముందు చేసిన వీడియోలో ఎడిషన్ 7లో తెలియపరచడం జరిగింది. ఈరోజు ఇస్సాకును గురించి, ఆయన జీవిత విశేషతలను గురించి మనం తెలుసుకోబోతున్నాం. ఇస్సాకు జననం కానానులోని గెరారు అనేటువంటి ప్రాంతంలో ఇస్సాకు జన్మించాడు. ప్రస్తుతం ఈ గెరారు అనేటువంటి ప్రాంతం పాలస్తీనాలో ఉన్నట్లుగా భావిస్తూ ఉన్నారు. ఇస్సాకు జన్మించిన కాలం BC 1829వ సంవత్సరం. ఇస్సాకు తల్లిదండ్రులు అబ్రహాము, శారా. ఈ అబ్రహాము ఇస్సాకు జన్మించిన 8వ రోజున తనకి సున్నతి చేయించి పాలు మానిన తరువాత గొప్ప విందు చేసినట్లుగా ఆదికాండం 21 అధ్యాయము 8వ వచనంలో రాయబడింది. ఈ విధంగా ఇస్సాకు యొక్క బాల్యం అనేది ఈ అధ్యాయాలలో మనకు అర్థమవుతుంది. తర్వాత మరొక ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, అబ్రహాము జీవితంలో దేవుడు సంతానం ఇవ్వటానికి ఎందుకు ఆలస్యం చేశాడు, ఎందుకు ఆలస్యం అయింది? అబ్రహాముకి గర్భఫలం ఇవ్వటానికి, సంతానం కలగటానికి దేవుడు ఎందుకు ఆలస్యం చేశాడు, ఆలస్యమైంది? దీనికి ఒక 3 కారణాలు మనం చెప్పుకోవచ్చు. ఒకటి, విశ్వాసపు పరీక్ష. అబ్రహామును దేవుడు పరీక్షించటానికి దేవుడు ఆలస్యం చేశాడు. 12వ అధ్యాయంలోనే అబ్రహాముకి వాగ్దానం ఇవ్వబడింది. అక్కడి నుంచి కూడా మరలా 15వ అధ్యాయంలోకి వచ్చిన తర్వాత కూడా అబ్రహాముకు దేవుడు వాగ్దానం ఇచ్చాడు. అయితే వాగ్దానం ఇచ్చాడు, కానీ ఈ వాగ్దానాన్ని ఎంతవరకు నమ్ముతాడు, ఎంతవరకు విశ్వసిస్తాడు అని ఒక విశ్వాసపు పరీక్ష అబ్రహాముకి పెట్టాడు దేవుడు. ఆలస్యంలో ఇది ఒక కారణంగా మనం చెప్పుకోవచ్చు. రెండవ కారణం, హాగరు విషయంలో జరిగిన పొరపాటు. శారా మాట విని హాగరు వలన ఇస్మాయేలును కనటం అక్కడ జరిగినటువంటి పొరపాటు.
ఈ విధంగా మరికొంత ఆలస్యం జరిగింది ఈ పొరపాటును బట్టి. ఇది ఆలస్యానికి రెండవ కారణం. మూడవ కారణం సంస్కృతి. ఈ సంస్కృతి అనే మాట దగ్గర కొద్దిగా మనం ఆలోచన చేయాలి. దేవునికి ఒక జనాంగం కావాలి. దేవునికి ఆయనకంటూ ప్రజలు కావాలి. ఆయనకంటూ తన సొత్తు జనాంగమైనటువంటి ప్రజలు కావాలి. ఒక జాతిని దేవుడు ఏర్పాటు చేసుకోవాలి. అందుకోసమని అబ్రహామును దేవుడు ప్రత్యేకపరచుకొని పిలిచాడు. ఆ విషయం మన అందరికి కూడా తెలుసు. అయితే అబ్రహాము ఊరు అనే పట్టణం నుండి హారాను వరకు వచ్చి తన తండ్రి చనిపోయిన తర్వాత అక్కడి నుండి కానానుకు వస్తాడు. ఇప్పుడు కానానుకు వచ్చినటువంటి అబ్రహాము ఏ సంస్కృతిలో ఉండి వచ్చాడంటే కల్దీల అనే సంస్కృతిలో నుండి వచ్చాడు. ఇప్పుడు దేవునికి కావాల్సింది ఒక ప్రత్యేకమైన జనాంగం. ఆ జనాంగానికి ఒక ప్రత్యేకమైన సంస్కృతి కావాలి. అయితే అబ్రహాము అప్పటి వరకు కూడా కల్దీలైన సంస్కృతిలో నుండి వచ్చినవాడు. అందుకని అబ్రహాము ఈ హెబ్రీ సంస్కృతిని అలవాటు చేయటానికి కొంతకాలం పడుతుంది కనుక దేవుడు ఆలస్యం చేశాడు. నది దాటి వచ్చాడు కనుక అబ్రహాముని హెబ్రీడ్ అన్నారు. హేబూర్ అనగా నది దాటుట, దాటినవాడు అని అర్థం. అలాగా హెబ్రీలలో మొదటి వాడు అబ్రహాము. హెబ్రీలలో మొట్టమొదటి వాడు అబ్రహాము. ఇప్పుడు అక్కడ నుంచి హెబ్రీ యొక్క సంస్కృతి దేవుడు అలవాటు చేస్తా ఉన్నాడు. ఆ అలవాటు చేయటానికే అబ్రహాము ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతం, మరొక ప్రాంతం నుంచి ఇంకొక ప్రాంతం, ఆ విధంగా ఆయన ఒక చోట ఉండకుండా కనానులో అన్ని ప్రాంతాలు కూడా తిరిగి అక్కడ ఉన్నటువంటి ఆ విషయాలు, ఆ పద్ధతులన్నింటిని కూడా అబ్రహాము చూశాడు. ఒక సంస్కృతి మారాలి అంటే మూడు విషయాలు అవసరం. ఒకటి, నివసించిన ప్రాంతం, నివసిస్తున్న ప్రాంతం. ఆ ప్రాంతంలో ఉన్నటువంటి పరిస్థితులను బట్టి సంస్కృతి అలవాటు అవుతుంది. ప్రాంతం యొక్క మార్పుల మీద ఆధారపడి ఉంటుంది. రెండవదిగా సంస్కృతి మారటానికి రెండవ విషయాన్ని మనం ఆలోచన చేస్తే సమాజంలో చేంజ్ కనబడాలి, మార్పు కనబడాలి. మూడవ విషయం ఏంటంటే అలవాట్లు. మూడవ విషయం అలవాట్లు. అలవాట్లలో మార్పు రావాలి, సమాజంలో మార్పు రావాలి, అలాగే నివసిస్తున్నటువంటి పరిసర ప్రాంతాల్లో మార్పు రావాలి. ఒక సంస్కృతి మారటానికి ఈ మూడు విషయాలు కూడా చాలా అవసరమైనవి. ఇలా మారటానికి చాలా టైం పడుతుంది. అందుకని అబ్రహాము ఆ ప్రాంతాలన్నీ కూడా విశ్వాసపు యాత్ర చేసుకుంటూ వెళ్ళాడు. అలా అబ్రహాముకి సంతానం ఇవ్వటానికి దేవుడు ఎందుకు ఆలస్యం చేశాడంటే, హెబ్రీ సంస్కృతిని అబ్రహాములోనికి తీసుకురావాలి. ఇప్పుడు ఏ జనాంగం అయితే దేవుడు ఏర్పాటు చేసుకోవాలనుకుంటున్నాడో ఆ జనాంగానికి ఈ క్రొత్త సంస్కృతిని దేవుడు కలగజేసి వారికి అలవాటు చేయాలి. ఇప్పుడు ఆ సంస్కృతికి అలవాటు పడిన తర్వాత అబ్రహాముకి దేవుడు కుమారుడినిచ్చాడు. ఇప్పుడు హెబ్రీ సంతానములో మొట్టమొదటిగా పుట్టిన వ్యక్తి ఎవరంటే ఇస్సాకు. హెబ్రీలలో మొట్టమొదటి వాడు అబ్రాహాము అయితే, హెబ్రీ సంస్కృతిలో హెబ్రీ సంతానములో మొట్టమొదటిగా పుట్టిన సంతానం ఎవరంటే ఇస్సాకు. ఇది చాలా ప్రత్యేకమైనటువంటి విషయం. ఆ విధంగా ఆ సంతానం ఇవ్వటానికి, అబ్రహాముకి దేవుడు సంతానం ఇవ్వటానికి ప్రధానంగా ఒకటి విశ్వాసపు పరీక్ష కారణమైతే, రెండవదిగా ఆగరు వలన జరిగిన పొరపాటు రెండవ కారణమైతే, మూడవదిగా సంస్కృతి అనేది కూడా మనం అర్థమవుతా ఉందో అర్థం చేసుకుంటున్నాం. ఈ విధంగా అబ్రహాము యొక్క చరిత్ర అనేది మనం చూడగలుగుతా ఉన్నాం. ఇస్సాకు యొక్క చరిత్రను మనం చూడగలుగుతా ఉన్నాం. ఆ తర్వాత ఇస్సాకులో ప్రాముఖ్యమైనటువంటి మరొక అనుభవం ఏంటంటే బలి. ఇస్సాకు యొక్క బలి. ఇస్సాకు యొక్క బలిలో ఆదికాండం 22వ అధ్యాయము మొదటి వచనంలో అబ్రహాముతో దేవుడు మాట్లాడుతున్నాడు. నీకు ఒకగానొక కుమారుడైన ఇస్సాకుని, నీవు ప్రేమించే ఇస్సాకుని నాకు బలిగా అర్పించమని. అలా బలి అర్పించమని చెప్పినటువంటి ప్రియులారా మాటలు అబ్రహాము విని బలి అర్పించడానికి సిద్ధపడ్డాడు. ఇప్పుడు బలి అర్పించినటువంటి సమయంలో ఇస్సాకు యొక్క వయసు 37 సంవత్సరాలుగా మనం అర్థం చేసుకోవచ్చు. 37 సంవత్సరాలు ఇస్సాకు యొక్క వయసు. అది కూడా ఒక చిన్న వివరణ నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. ఇస్సాకు జన్మించినప్పుడు శారాకి 90 సంవత్సరాల వయసు ఉంది.
ఆ తర్వాత శారా మరణించిందని రాయబడింది. ఆ మరణించిన నాటికి ఆమె వయసు 127 సంవత్సరాలు. జన్మించినప్పుడేమో 90 సంవత్సరాలు, చనిపోయినప్పుడేమో 127 సంవత్సరాలు. ఇప్పుడు ఈ రెండిట్లో ఎంత మనకి తేడా మనకి కనిపిస్తుందంటే దాదాపుగా 37 సంవత్సరాలు మనకి కనబడుతుంది. అంటే ఇస్సాకు చిన్నవాడేం కాదు. ఇస్సాకు తన తండ్రి బలి అర్పిస్తుంటే తండ్రిని వారించలేనంత, ఎదిరించలేనంత చిన్నపిల్లవాడేం కాదు, వారించగలడు. అయినా ఎందుకు ఇస్సాకు మౌనంగా ఉండిపోయాడంటే తండ్రికి లోబడ్డాడు, విధేయుడు కాబట్టి. కనుక ఇస్సాకు యొక్క బలిలో ప్రాముఖ్యంగా మనం అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, హెబ్రీ పత్రికలో 11వ అధ్యాయం 27వ వచనంలో, 17వ వచనంలో, 11వ అధ్యాయం 17వ వచనంలో ఇస్సాకుని అబ్రహాము బలి అర్పించెను అని రాయబడింది. అబ్రహాము ఇస్సాకును బలి అర్పించెను అని రాయబడింది. ఇప్పుడు ఆదికాండంలోనికి వస్తే 22వ అధ్యాయం 19వ వచనంలో అబ్రహాము తన పనివారి యొద్దకు అబ్రహాము తిరిగి వచ్చెను అని రాయబడి ఉంటది. ఆ 19వ వచనం, 22వ అధ్యాయం 19వ వచనంలో. అంటే అబ్రహాము ఒక్కడే వచ్చాడు, అక్కడ ఇస్సాకు ప్రస్తావన లేదు. అప్పుడు వారందరూ కలిసి వెళ్లిపోయారు అని రాయబడింది. ఆ పర్వతం క్రింద పనివారు ఉన్నారు. అబ్రహాము చెప్పాడు, ఇస్సాకును నేను వెళ్ళి బలి అర్పించి మరలా తిరిగి వచ్చేదము అన్నారు. వచ్చేటప్పుడు ఇద్దరు వస్తాము అని అబ్రహాం చెప్పాడు. కానీ తిరిగి వచ్చినప్పుడు ఇస్సాకు ప్రస్తావన లేదు. మనం ఆ 19వ వచనమును మనం చదువుతున్నప్పుడు మనకు ఆ విషయం మనకు అర్థమవుతుంది. అక్కడ ఇస్సాకు ప్రస్తావన లేదు, అబ్రహాము తిరిగి వచ్చెను అని ఉంటుంది. అప్పుడు తర్వాత వారందరూ కూడా కలిసి తిరిగి వెళ్ళారు, వారు అక్కడి నుంచి వెళ్ళారు అని రాయబడింది. అంటే ఇక్కడ కూడా ఇస్సాకును అర్పించినట్లుగానే మనకు అర్థమవుతుంది. ఇప్పుడు 11:10 హెబ్రీ 11:17లో కూడా అబ్రహాము ఇస్సాకును బలి అర్పించనని రాయబడింది. కానీ వాస్తవానికి అక్కడ జరిగింది ఏమిటి? 22వ అధ్యాయంలో అక్కడ జరిగిన విషయం ఏమిటంటే, అక్కడ 13వ వచనంలో పొటేలును బలి అర్పించారు. ఆ పొదలో, ఆ ముళ్ళల్లో పొదలో కొమ్ములు తగులుకొని ఉన్నటువంటి పొటేలును బలి అర్పించాడు. మరి పాత నిబంధనలోనేమో ఇస్సాకును బలి అర్పించాడని ఉంది. అలాగే మోరియా పర్వతం నుంచి ఇద్దరు వెళ్లి ఒక్కడు తిరిగి వచ్చి అక్కడ ఇస్సాకు ప్రస్తావన కనపడకపోయేసరికి అక్కడ బలి అర్పించినట్లుగానే కనపడతా ఉంది. మరి కొండ మీదేమో పొటేలును అర్పించినట్లుగా ఉంది. ఎందుకు బలి అర్పించాడా లేదా? ఒకవేళ అసలు అర్పించింది ఏమిటి? ఒకవేళ బలి అర్పిస్తే అక్కడ అర్పించబడినటువంటిది ఏమిటి అనేది మనం ఆలోచన చేస్తే, అక్కడ బాహ్యంగా పొట్టేలును అర్పించాడు, కానీ ఆత్మ సంబంధంగా అబ్రహాము అబ్రహాము అర్పించినటువంటి బలి ఏమిటంటే, ఒకసారి ఆ వాక్య భాగాలను మనం చూద్దాం. ఆదికాండం 22 అధ్యాయం మొదటి వచనంలో బలి అర్పించమని చెప్పినప్పుడు దేవుడు అక్కడ చెప్పిన మాట ఏమిటంటే, నీవు ప్రేమించు నీ కుమారుణ్ణి, అనగా ఇస్సాకుని నాకు బలి అర్పించు అన్నాడు. నీవు ప్రేమించు నీ కుమారుణ్ణి అన్నాడు. ఆ తర్వాత అబ్రహాము ఇస్సాకును బంధించి బలి అర్పించటానికి కత్తి పైకి ఎత్తినప్పుడు వెంటనే దేవుడు అంటున్నాడు, అబ్రహామా ఆగుము, నీ కుమారుణ్ణి నాకీయ వెనుదీయలేదు గనుక అన్నాడు. నీ కుమారుని అన్నాడు. 22వ అధ్యాయం మొదటి వచనంలోనేమో నీవు ప్రేమించు కుమారుణ్ణి అన్నాడు. 22:16 వచనంలోనేమో నీ కుమారుని అన్నాడు. నీవు ప్రేమించు కుమారునికి, నీ కుమారునికి అనే రెండు మాటల్లో అక్కడ మిస్ అయినటువంటి పదం ఒకటి ఉంది. అదేమిటంటే ప్రేమించుట. నీవు ప్రేమించు నీ కుమారుణ్ణి అన్నప్పుడు దేవుడు అన్నప్పుడు 16 వచనంలో కూడా నీవు ప్రేమించు కుమారుని నాకు వెనుదీయలేదు అనొచ్చుగా. అక్కడ ఆ మాట దేవుడు ఎందుకు అనలేదు అనంటే, అప్పటికే అబ్రహాము తన మనస్సులో మానసికంగా ఆ ఉన్నటువంటి ఆ దేవుని కంటే ఎక్కువగా ప్రేమించిన ఆ అనుభవాన్ని ఇస్సాకుకు బదులుగా బలి అర్పించేశాడు. మనం మత్తయి సువార్తలో మనం కొత్త నిబంధనలో మార్కు సువార్త 30వ వచనంలో ఆజ్ఞలన్నిటిలో ప్రధానమైన ఆజ్ఞ ఏమిటంటే, ప్రధానమైనటువంటి ఆజ్ఞ ఏది అంటే మన దేవుడైన యెహోవాను ప్రేమించుటయే ప్రధానమైన ఆజ్ఞ అని రాయబడింది. ప్రధానమైన ఆజ్ఞ దేవుణ్ణి, నీ దేవుడైన యెహోవాను ప్రేమించుటయే ఆజ్ఞలన్నిటిలో ప్రధానమైన ఆజ్ఞ అని రాయబడింది మార్కు సువార్త 12:30లో. అంటే ఇక్కడ అబ్రహాం ఏం మిస్ అయ్యాడంటే దేవుణ్ణి ప్రేమించే ప్రధానమైన ఆజ్ఞను మిస్ అయ్యాడు. అంటే తన ప్రేమ అంతా ఇస్సాకు మీద కనబడుతా ఉంది. అందుకనే ఆ దేవుణ్ణి ప్రేమించేటువంటి అనుభవాన్ని అతడు బలిగా అర్పించాడు అనేది మనం అర్థం చేసుకోవచ్చు. ఇది ఇస్సాకు బలిలో ఉన్నటువంటి ప్రాముఖ్యమైనటువంటి విషయాలు. ఆ తర్వాత ఇస్సాకులో యేసుక్రీస్తు వారి యొక్క పోలికలు మనకి కనిపిస్తాయి. ఇస్సాకులో యేసుక్రీస్తు వారి యొక్క పోలికలు మనకి కనబడుతూ ఉంటాయి. దాదాపుగా కొన్ని పోలికలు, ఒక 7 లేక 8 పోలికలు ఈరోజు మనం చూద్దాం. మొదటి పోలిక, ఇద్దరు వాగ్దాన పుత్రులే. ఇస్సాకులో యేసుక్రీస్తు వారి యొక్క పోలికలు.
మొదటి పోలిక ఏమిటంటే, ఇద్దరు వాగ్దాన పుత్రులే. ఇస్సాకు కూడా వాగ్దానం వలన పుట్టినవాడే. అలాగే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు కూడా అనేక మంది ప్రవక్తల చేత ప్రవచించబడి వాగ్దానము చేయబడి పుట్టినటువంటి వారు. యెషయా గ్రంథం 9వ అధ్యాయం 6వ వచనం, ఏలయనగా మనకు కుమారుడు పుట్టును, ఏలయనగా మనకు శిశువు పుట్టును, కుమారుడు అనుగ్రహించబడును అన్నటువంటి ఈ వాక్యము యేసు ప్రభు వారు పుట్టక మునిపే దరిదాపుగా 750 సంవత్సరాలకు పూర్వమే యేసు ప్రభుని గురించి ప్రవచించబడింది. యెషయా ప్రవక్త ప్రవచించాడు. ఈ విధంగా ఎంతో మంది ప్రవక్తలు వాగ్దానం ఇచ్చారు, వాగ్దానం చేశారు, వాగ్దానం ప్రవచించారు. వారి ప్రియులరా ప్రవచనం అనేటువంటిది మనం చూస్తాం. కనుక ఇద్దరు వాగ్దాన పుత్రులుగా కనబడతారు. అలాగే అబ్రహాము విషయంలో కూడా, ఇస్సాకు యొక్క విషయంలో కూడా అబ్రహాము కి వాగ్దానం ముందుగానే చేయబడింది. కనుక ఇద్దరు వాగ్దాన పుత్రులుగా కనబడతా ఉన్నారు. ఇక్కడ దీనిలో ఒక ప్రత్యేకమైన పోలిక అయితే మనం చూడగలుగుతూ ఉన్నాం. తర్వాత రెండవ పోలిక ఏమిటంటే, ఇద్దరు ప్రియులారా ఆశ్చర్యకరమైనటువంటి రీతిలో ఇద్దరు గర్భమందు పుట్టిన వారే. ఇద్దరు యొక్క పుట్టుకలో వారు ప్రియులరా జన్మించటంలో ఆశ్చర్యం మనకి కనిపిస్తుంది. ఎలాగంటే ఇస్సాకు 100 సంవత్సరాల వయసులో తన తల్లిదండ్రుల్ని, 90 సంవత్సరాల వయసులో గర్భము ఉడిగినటువంటి శరీరము ముడతలు పడినటువంటి ఆ యొక్క వయసులో ఇస్సాకుని కన్నది. ఎంత ఆశ్చర్యమండి. అలాగే యేసు ప్రభు వారు కూడా మరియ గర్భమందు ఆశ్చర్యకరుడుగా ఆయన జన్మించాడు. పరిశుద్ధాత్మ వలన ఆమె గర్భమును ధరించే కుమారుడిని కనును అనేటువంటి వాక్య లేఖనం ప్రకారంగా యేసు ప్రభు వారు మరియ గర్భమందు జన్మించారు. కనుక ఇద్దరు కూడా ఆశ్చర్యకరమైన రీతిలో గర్భమందు జన్మించినటువంటి వారు. ఇద్దరికి పోలికలు మనకి కనబడతా ఉంటాయి. తర్వాత ఇస్సాకులో యేసుక్రీస్తు వారి యొక్క పోలిక, ఇద్దరు తండ్రులచే బలిగా ఇవ్వటానికి అంగీకరింపబడిన కుమారులు. ఇద్దరు కూడా తండ్రులచే బలిగా అంగీకరించబడిన కుమారులు, బలిగా ఇవ్వటానికి అంగీకరించబడినటువంటి కుమారులు. యేసు ప్రభు వారి విషయంలో కూడా తండ్రికి అతని నలుగుగొట్టుటకు, యెషయా గ్రంథం 53 అధ్యాయంలో ఉంటది, అతని నలుగుగొట్టుటకు తండ్రికి అభిష్టమాయెను అని రాయబడింది. అలాగే అబ్రహాము కూడా ఇస్సాకుని బలి ఇవ్వటానికి తానే స్వయముగా ఇస్సాకుని తీసుకుని వెళ్ళాడు. పైగా ఆ ఇస్సాకుని తనతో కూడా వెంట పెట్టుకుని వెళ్ళిన వాడిగా కనబడతాడు. మరొక పోలిక ఏమిటంటే, ఇద్దరు ఏకైక కుమారులుగా తండ్రులచే ప్రేమించబడ్డారు. తండ్రులచే ప్రేమించబడ్డారు. ఏకైక కుమారులుగా తండ్రిచే ప్రేమించబడ్డారు.
ఇస్సాకును గురించి కూడా మనం చదివాం ఇంతకు ముందు ఆదికాండం 22 అధ్యాయంలో, నీవు ప్రేమించు నీ కుమారుని అని. ఇస్సాకుని అబ్రహాము చాలా ప్రేమించాడు. అలాగే ప్రభువైన యేసుక్రీస్తు వారు కూడా బాప్తిసం పొంది ఒడ్డుకు వచ్చిన సందర్భంలో కూడా, ఇదిగో నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను. మరి ఆయన ప్రియకుమారుడిగా ప్రేమించబడిన తండ్రి చేత ప్రేమించబడినటువంటి కుమారుడిగా మనకి కనబడుతూ ఉంటాడు. యోహాను మొదటి పత్రికలో కూడా 4వ అధ్యాయం 9-10 వచనాలలో కూడా ఆ విషయాలు అయితే మనం చూడగలుగుతాం. ఆ తర్వాత మరొక పోలిక మనం గమనిస్తే, ఇద్దరికీ మోరియా పర్వతం మీద బలి సిద్ధపరచబడిన, మోరియా పర్వతమే ఇద్దరికి బలికి సిద్ధపరచబడినటువంటి స్థలం. ఇస్సాకు కూడా బలికి సిద్ధపరచబడిన స్థలం మోరియా పర్వతమే. అలాగే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు కూడా శిలువ యాగము బలిగా అర్పించబడటానికి సిద్ధపరచబడినటువంటి స్థలం కూడా ఆ పర్వతమే. కనుక ఈ విషయంలో ఇద్దరిలో సమానమైనటువంటి పోలికలు మనకి కనబడుతూ ఉంటాయి. మరొక పోలిక, ఇద్దరు కూడా వారంతట వారే బలికి సిద్ధపడ్డారు. వారంతటికి వారే. ప్రభు యేసుక్రీస్తు వారు అంటారు, నా అంతటికి నేనే నా ప్రాణము పెట్టుచున్నాను, ప్రాణము పెట్టుటకును దాన్ని తీసుకున్నట్టుకును నాకు అధికారము కలదు అని అంటారు. అలాగే ఇస్సాకు కూడా తనకు తానుగా ఇష్టపడ్డాడు. తండ్రి బంధిస్తున్నప్పుడు కానీ ఇస్సాకు యొక్క జీవితంలో మరొక అనుభవం, మరొక కోణం కూడా మనం చూడవచ్చు. అది ఇస్సాకు యాకోబును దీవించిన విధానం. ఇక్కడ ఇద్దరు పెనుగులాడటం మనకి కనబడుతుంది. ఇద్దరూ పెనుగులాడుతూనే ఉన్నారు. ఒకరేమో అనగా ఇస్సాకేమో ఎలాగైనా జ్యేష్ఠుణ్ణి ఆశీర్వదించాలని, మరొకరు అనగా యాకోబేమో ఎలాగైనా తండ్రిని మోసగించి ఆశీర్వాదం పొందాలని. యాకోబు పెనుగులాడుతున్నాడు. అలాగే ఇస్సాకు ఎలాగైనా జ్యేష్ఠుని ఆశీర్వదించాలని ఇస్సాకు పెనుగులాడుతూ ఉన్నాడు. జ్యేష్ఠుని ఆశీర్వదించాలని ఇస్సాకు కుటుంబంతో పెనుగులాడాడు. ఈ పెనుగులాటలో తాను ఎంతవరకు ప్రయత్నం చేయాలో అంతవరకు ప్రయత్నం చేశాడు ఇస్సాకు. జ్యేష్ఠుని ఆశీర్వదించడానికి తాను ఎంతవరకు ప్రయత్నం చేయాలో అంతవరకు ప్రయత్నం చేశాడు.
కానీ చివరికి యాకోబు దగ్గర వస్త్రముల వాసన అనే పదం దగ్గర, అనుభవం దగ్గర ఇస్సాకు మోసపోయాడు. ఒకసారి ఈ విధానాన్ని మనం పరిశీలిద్దాం. యాకోబు తన తల్లి వండి పంపించినటువంటి ఆ భోజనాన్ని ఇస్సాకు దగ్గరికి తీసుకొస్తాడు. తండ్రిని పిలుస్తాడు. ఇస్సాకుని పిలిచిన తర్వాత ఇస్సాకు ఆ స్వరం విని మొట్టమొదటిగా పలికిన మాట ఏమిటంటే, నీవెవరివి అన్నాడు. అదే ఏశావు అయితే బహుశా ఆ మాట అనకపోయి ఉండేవాడేమో. తనకి మనస్సులో ఆ గొంతు, ఆ స్వరం విషయంలో తను మనస్సులో ఎక్కడో మొదలైంది అనుమానం. అందుకనే నీవెవరు అన్నాడు. ఆ తర్వాత యాకోబు చెప్పిన మాట ఏమిటంటే, నేను ఏశావును అన్నాడు. అయితే ఇస్సాకుకి నమ్మకం కలగల. ఆ తర్వాత దగ్గరకు రమ్ము అన్నాడు. యాకోబుతో అంటున్నాడు, దగ్గరకు రమ్ము అని. దగ్గరికి వచ్చేటువంటి పద్ధతిని బట్టి కూడా తను ఎవరో చెప్పొచ్చు. ఇస్సాకు తన దగ్గర ఎలా మెదుగుతాడో, ఎలా కూర్చుంటాడో అనే దానిని బట్టి కూడా తాను గుర్తించటానికి కాబోలు. ఎందుకంటే చూడటానికి తాను దుష్టమాంద్యం కలిగిన వాడిగా ఉన్నాడు. ఆ దగ్గరికి వచ్చే పద్ధతి విధానాన్ని కూడా ఒకవేళ గుర్తించటానికి తాను అలా చెప్పుంటాడేమో. దగ్గరకు రమ్మను అన్నాడు. తర్వాత చెప్పిన మాట ఏమిటంటే, తనకి అతను దగ్గరికి, యాకోబు దగ్గరగా వచ్చినా కానీ ఇస్సాకులో అనుమానం మాత్రం పోలేదు. మరొక మాట అన్నాడు, ఇంత శీఘ్రముగా నీకు ఎలా లభించింది అన్నాడు. వెంటనే యాకోబు వారి మధ్యలోనికి దేవుణ్ణి తీసుకొని వస్తాడు. నీ దేవుడు నాకు ముందుగా పంపించాడు అంటాడు. చూడండి, యాకోబు తాను మోసంతో సంపాదించుకోవాలనుకుంటున్నటువంటి ఆశీర్వాదాల నిమిత్తం వారి మధ్యలోనికి దేవుణ్ణి తీసుకొచ్చి పెట్టాడు. ఇస్సాకులో మాత్రం ఆ అనుమానం పోలేదు. ఆ తర్వాత దగ్గరకు రమ్మని చెప్పి యాకోబు యొక్క శరీరాన్ని తడిమి చూస్తూ ఉన్నాడు. తడిమి చూసినప్పుడు ఇస్సాకు చెప్పిన మాట ఏమిటంటే, స్వరము యాకోబుదే, చేతులు ఏశావి అన్నాడు. అక్కడ కూడా అనుమానంతోనే చెప్పాడు, క్లారిటీ లేదు. స్వరము యాకోబుది, చేతులు ఏశావి అన్నాడు. అంటే ఖచ్చితంగా నువ్వు ఏశావే అని అనలేదు. ఇస్సాకు మనసులో అనుమానం ఉంది. ఇస్సాకు యొక్క ఎందుకు అన్ని ప్రశ్నలు వేయవలసి వస్తుందంటే, ఎలాగైనా సరే జ్యేష్ఠుడిని ఆశీర్వదించాలి, జ్యేష్ఠుడు ఆశీర్వదించబడాలి, నా జ్యేష్ఠ కుమారుడిని నేను దీవించాలన్నదే ఇస్సాకు యొక్క పోరాటం, పెనుగులాట. కానీ ఒకరితోనొకరు పెనుగులాడేటువంటి సంఘటన ఇక్కడ మనం చూస్తా ఉన్నాం. ఆ తరువాత యాకోబుని దగ్గరకు పిలిచి ఇస్సాకు ముద్దు పెట్టుకున్నాడు. ఆ ముద్దు పెట్టుకున్నటువంటి అప్పుడైనా సరే తనకి అనుమానం పోలా. నా దగ్గరికి వచ్చినటువంటి కుమారుడు ఏశావా లేక యాకోబా? ఆ తరువాత వస్త్రముల వాసన చూశాడు. వస్త్రముల వాసన చూశాడు. మనందరికి కూడా తెలుసు, ప్రతి మనిషి యొక్క బాడీ, హ్యూమన్ బాడీ ఒక వాసన ఉంటుంది. ప్రతి మనిషికి కూడా ఒక శరీరం ప్రియులర, ఒక వాసన ప్రియులర కలిగినటువంటి శరీరాలు ప్రియులర ఉంటాయి. మన బాడీ ఏ వాసన అయితే కలిగి ఉంటుందో ఆ మన ఆ ఒంటి మీద, శరీరం మీద వేసుకున్న వస్త్రాలు కూడా అదే వాసన వస్తాయి. ఇప్పుడు ఏశావు ధరించినటువంటి ఆ వస్త్రాలనే ఇప్పుడు యాకోబు ధరించుకొని వచ్చాడు కాబట్టి ఏశావు యొక్క వాసనే, వస్త్రముల యొక్క వాసన అక్కడ ఇస్సాకు మోసపోయాడు. ఆ పెనుగులాటలో ఇస్సాకు మోసపోయి జ్యేష్ఠుణ్ణి ఆశీర్వదించవలసినటువంటి ప్రియులరా ఆ యొక్క విషయంలో యాకోబు ఆశీర్వదించబడ్డాడు. యాకోబు ఆశీర్వదించబడినట్లుగా దేవుని వాక్యం మనకి తెలియపరుస్తూ ఉంది. కనుక ఈ భాగంలో చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయాలండి ఇవి. నిజంగా ఇద్దరు ఒకరికి ఒకరు మించి పెనుగులాడారు. ఎవరు తగ్గేటట్లుగా కనిపించలేదు అక్కడ. ఏశావు తాను జ్యేష్ఠుడిగా తాను ఆశీర్వదించబడాలని ఇస్సాకు తాను ఎంత ప్రయత్నం చేయాలో, ఎన్ని ప్రయత్నాలు చేయాలో అంతగా అన్ని ప్రయత్నాలు చేసేసాడు. చివరికి యాకోబే ఇస్సాకును మోసగించి ఆశీర్వాదాలు పొందుకున్నవాడిగా కనబడుతూ ఉన్నాడు.
ఆమేన్.